హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే ఈ రోజు నుంచి అయితే మరి పొలాలు దుక్కి అయితే మొదలెట్టాను అన్నమాట ఫ్రెండ్స్. అదేవిధంగా ధాన్యం అయితే కోసాను, కోసి మట్టించి ఇంటికైతే తీసుకెళ్ళాము. ఈరోజు అయితే నా పొలాలు దుక్కి అయితే మొదలెట్టాను. అలాగే నాకు సడ్డులు అయితే మరి జగలే చుట్టాలం అయితే చాలా చాలా మంది అయితే ఉన్నారు. ఆ లెక్క కూడా పెడతాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఐదుగురు సడ్డులు అయితే ఉన్నారు. ఒక్క రూపాయికి పనికి రాని సడ్డులు అయితే ఉన్నారన్నమాట. వాళ్ళ కోసం అయితే పాట పాడతాను. ఆ కనిపిస్తున్న పొలాలంతా మరి దానం చేసి ఉండేను. మరి ఈ రోజు నుంచి అయితే దున్నడానికి మొదలెట్టాను అన్నమాట. ఇప్పుడు సడ్డుల కోసం ఏమని పాడాలంటే, మరి మా కొండ భాషతో చెప్తాను నేను, మా కొండ భాషతోనే వివరిస్తాను. నేను మొట్టమొదటిగా అయితే కొండ భాషతోనే నా ఛానల్ అయితే మరి నడుపుతున్నాను. అలాగే తెలుగుతో కలిస్తే తెలుగుతో పాడతాను, మరి ఒరియాతో కలిస్తే ఒరియా, కొండ భాషతో కలిస్తే కొండ భాష. ఇది ఏం భాష రా అనుకోకండి, తెలుగు వాళ్ళు కూడాను, ఒరియా వాళ్ళు కూడాను. మాది కొండ భాష. <coughs> దగ్గు అయితే కంపల్సరీ నాకు వస్తుంది అనేసి అర్థం అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పొలాలు అయితే దుక్కి దున్నేస్తున్నాను. రెండే రెండు పొలాలు మాత్రం దున్నేసాను. ఇదొక గొడ్డు అన్నమాట. దగ్గరలో అయితే చూపెడతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే దగ్గర చూపెడతాను అన్నమాట. ఇదొక గొడ్డు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదొక గొడ్డు అన్నమాట. మరి అలాగే చూడండి ఫ్రెండ్స్, మరి ఇంత కష్టపడి అయితే మరి పొలాలు దుక్కి దున్నేస్తున్నాను, అన్ని పనులు చేస్తున్నాను. కానీ ఒక్క సడ్డు అనేసి, ఒక్క మరదలు అనేసి కూడా మరి నాకు వచ్చి సాయం చేసే రూపకం అయితే లేదన్నమాట. అందుకే నేను ఇలాగ పాట రూపంగా అయితే చెప్పి అందరికీ వినిపిస్తున్నాను. సడురండే విజిదరే ఎలాంగ్ మనిదేర్ సడురండే. సడురండే విజిదరే ఎలాగా మనిదేరు. సడు బాయిర్ మనారు ఈజీ పేరు దింగే సడురండే. ఫ్రెండ్స్, అక్కడ ఇవాళ కూడా చెప్తాను. ఫ్రెండ్స్, సడ్డూర్లారా, మీరందరు ఎలాగున్నారు? మరి సడ్డుబాయ్ ఉన్నారనేసి ఒక పేరుకే అనేసి అన్నాను అన్నమాట. సడుబాయిర్ మనారిజి పేరు దింగే గాని.
ఫెరి సాడుంగ్ సోనాటే పాణి సాయం కినాటిజి ఎత్తుంగు బాసిలు సాడు. ఫ్రెండ్స్, ఏమన్నాను మరి, పెద్ద జగలేడు కదా, వెళ్ళేసి ఒక్క రోజు లేకపోయినా ఒక్క రోజైనా ఒక చిన్న పని అయినా సాయం చేద్దాం అన్న బుద్ధి జ్ఞానం అయితే మీకు లేదు అంటున్నాను అన్నమాట.
ఫిరి సడుంగ్ ఒకొనండింగ్ మా సోనాటే సాయము కినాటిజి గుర్తు కీదే. మీనని సడు బైర్ 100 మనిషి మహింగు బా లెక్క డొకా కియే నాను.
ఫ్రెండ్స్, నేను ఏమన్నానంటే ఇప్పుడు మీలాంటి సడ్డులు, మీలాంటి జగలే చుట్టాము 100 మంది ఉన్నా కానీ నేను నాలాంటి వాడు లెక్క కూడా చేయను అనేసి అన్నానన్నమాట. కానీ నాకు అయితే ఎవ్వరు అభ్యంతరం ఎలా అయితే లేదు. అంత మా ఐదుగురు సడ్డులు అయితే ఉన్నారు కానీ ఆరుగురు, మొత్తం కలిపి ఆరుగురు ఉన్నారు. కానీ ఎవరు మా సడ్డు అనేసి మా ఇంటికి వచ్చే దిక్కు లేదు. నాకు వచ్చే పని చేసి పని ఒక చిన్న పని తోడు చేసే దిక్కు అయితే లేదన్నమాట.
సడు బైర్ మనారిజి ఎసో పెరి జీవు కితా. సడు బాయిర్ మనారు ఇజి ఎసో పెరి జీవు కితా. నానా సో సాడుంగో లెక్క బానే కీదెరు. నానాని సాడు బా మింగి దొక్తెంగ్ కష్టం బాబు, మింగి దొక్తెంగ్ కష్టం ముయమా.
ఒక్కొనండింగ్ బా
పాణి దింగు సాయం కినారిజి సాడు ఎసో పెరి జీవు కితా.
ఫ్రెండ్స్, ఒక్క రోజైనా మరి ఇంతమంది సడ్డులు ఉండి ఒక్క రోజైనా ఒక చిన్న పని అయినా సాయం చేస్తారనేసి ఎంత పెద్ద పానం అయితే చేసి ఉండేను. మరి ఇప్పుడైతే దిక్కు ముఖం లేదు అనేసి అంటున్నాను అన్నమాట.
మర్దాలేక ఒతి సడుర్ పాణి దింగో సాయం కినార్ ఇజి నాను ఎసో పెరి గుండె కితా.
అంత వరకు దిన ఇల్లు జోలు బా ఈజీ బాబు రే ఇదేరు.
ఫ్రెండ్స్, మా మరదళ్ళకి తీసుకెళ్ళిన సడ్డులు అయితే ఒక్కరోజైనా వచ్చి పనికైనా సాయం చేస్తారేమో అనేసి చాలా పెద్ద ప్రాణం అయితే చేసాను. నా ఇల్లు కూడా అనేసి రారు అనేసి అంటున్నాను అన్నమాట నేను.
సాడు బాయి రండే మీరు వేతాను హిజి బాదాయ మాటు. సాడు రండే వేతానిజి మీరు బాదాయ మాటు సాడు. మీరు బాదాయ మాటు సాడు.
ఫ్రెండ్స్, ఇది మా కొండ భాష అన్నమాట. మా కొండ భాష కూడాను మరి కొద్దిగా ఎక్కడ పడితే అక్కడ మరి కొద్దిగా వైరల్ అవ్వాలి అనేసి నా బాధ అన్నమాట. మాకు కొండ భాష అంటే ఏంటి అనుకుంటారన్నమాట తెలుగు వాళ్ళు. అందుకే నేను కొండ భాషతో ఇలా చెప్తున్నాను అన్నమాట. ఇది హిందీ, ఇంగ్లీషు, అరవా, బంగ్లా కాదు, మాది కొండ భాష అన్నమాట. ఓకే, మా కొండ భాష అంటే మేము పాండవాల రాజులు అన్నమాట. మేము ఓన్లీ ఇప్పుడు చెప్పలే కానీ, అప్పుడు దేవుడు ఇచ్చిన వరం అయితే పాండవాల రాజు అంటే పాండవాల దేవుడు అన్నమాట. మేము ఇప్పుడు అది రాను రాను అప్పుడు రక్తం కూడా చూస్తున్నాము, మరి చికెన్, మటన్ ఇలాంటిది కూడా తింటున్నాం. కానీ మాకు అప్పుడు ఇచ్చిందంటే ఓన్లీ పాండవాల రాజు అంటే మేము చికెన్, మటన్ అన్నది తినకుండా ఉండేది. కానీ అలాగా మరి తింటున్నారు మన వాళ్ళు.
సాడు రండే వేతానిజి మీరు బాదాయ మాటు సాడు, మీరు బాదాయ మాటు సాడు. ఒకొనండి బావానారే నా పణి దింగ్ సాయం కినా ఇజి సాడు పెరి జీవు నన్ను కితా. ఒకొనండింగ్ బావానారే నా పణి దింగ్ సాయము కినారు హిజి పెరి జీవు కితా సాడు.
ఇన్ని బాదెంగ్ కిజిని ఇదేర్, ఇన్ని దుకాం నంగి కిజిని they.
Oren siling ba, oren nuba, pani dingu sayam re ide. Nano ba mardal kande mi peri bibing oti peri batone.
నాను బా మర్దల కండే మీ పెరి బీబింగు ఒతి పెరి బాటో నాను. నంగి బాయి దూరము కిమాటునే మర్దాలే కండే, కిమాటునే మర్దాలే కండే. నంగి సడు దూరము కిమాటు మీరు సడురండే. నన్ను బాబు Singer Mallana ఈజి మింగి మది మది వెహాజినా. నానునే మీ సింగారు ఈజి బాబు మది మది వెహాజినా. యా మడింగు మా బంధుల్గు నెండ్రు బాయి ఉణ్సినారు. యా మడింగు మా బంధుల్గు బాయి కండే నెండ్రు బాబు ఉణ్సినారు. సుడదునే బాబు రండి, సుడదునే సడు రండి. మా కోండ్లి రూడ్స్తేంగు వానారిజి ఎదురు ఎదురు మింగి బెసినారు. నానా సో సాడుంగే లెక్కకి ఇదేర్ బంద్గుల్ంగ మరి లెక్కకి నీదేరా. తందనాన నానా బాయి తానే తందనా ఈజి నిదేరు. తందనా తానే తందనా ఈజి నిదేర్.
ఓకే ఫ్రెండ్స్, అలాగే మరి చిన్నాలకి పెద్దలకి మరి నమస్కరించు నేను మరి ఈ వీడియో అయితే ఈరోజు రిలీజ్ చేయబోతున్నాను అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మరి ఇంటికి కూడా వెళ్ళలేదు, మరి అలాగే ఏరిపేసి అలాగే మరి కొద్దిగా మా సడ్డులకైతే పాట రూపంగా పాడి వినిపిస్తాను యూట్యూబ్లో అనేసి చాలా చాలా గుర్తు అయితే వచ్చింది ఫ్రెండ్స్. అలాగే మరి వినిపిస్తాను. మరి ఒక్క రోజైనా మరి వచ్చి నాకు చిన్న పని సాయం చేసింది లేదు, అందుకని ఈ వీడియో అయితే నేను చేసాను అన్నమాట. ఓకే, ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. అందరికీ బాయ్, ధన్యవాదాలు చేసుకుంటూ ముగిస్తున్నా.